లోగోలు చూడు, ఇట్లా పెడితే ఎట్లా కనపడతాయి?
డౌన్ డౌన్ డౌన్
కొంచెం డౌన్.
sir.
అన్నా, కొద్దిగా బాగా కనిపించట్లేదు.
అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేసేదానికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోని క్యాబినెట్ యాక్చువల్గా రాటిఫై చేసింది.
విజయ్ గారు, కొద్దిగా లోగోలు కనిపించట్లేదు.
హండ్రెడ్ డేస్ లోపల అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ రన్నింగ్లో ఉన్నాయి.
మధ్యలో పెడితే ఏమవుతుంది? కొద్దిగా పైకి లేపన్నా.
ఇమీడియట్గా ఆ నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
పైకి లేపు.
ఎందుకంటే వాటికి సంబంధించి యాక్చువల్గా టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి స్టార్ట్ చేస్తాం. మరొక ఇరవై అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా అప్పుడు శాంక్షన్ చేస్తున్నాయి.
లోగో కనిపించట్లేదు విజయ్ గారు, మీ లోగో కనిపించట్లేదు అసలు.
అయితే వాటి వర్క్ డిఫరెంట్ స్టేజ్ల్లో ఉన్నాయి. అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేసి స్టార్ట్ చేయమని క్యాబినెట్లో యాక్చువల్గా నిర్ణయించడం జరిగింది.
సార్, ఈ రాజధాని సార్, రాజధాని అంశం.
రాజధాని అంటే యాక్చువల్గా సీఎం గారు కూడా రాజధాని మొత్తం విజిట్ చేశారు. కొన్ని బిల్డింగ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ జ్యుడిషియల్ బంగళాలు కానీ, లేదంటే ఐఏఎస్ ఆఫీసర్ కొన్ని బంగళాలు కానీ అసలు అవపుట్టాలి, ఎందుకంటే మొత్తం తుమ్మ చెట్ల మధ్యలో ఉన్నాయి. అందువల్ల అవన్నీ యాక్చువల్గా క్లియర్ చేసి ఎస్టిమేషన్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అంటే కొన్ని థెఫ్ట్ చేస్తుంటారు, కొన్ని రోడ్లు లోడేస్తుంటారు. అవన్నీ ఎస్టిమేషన్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ సీఎం గారితో కూర్చొని దాని మీద డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు పోవాలి అనే దాంతో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. చాలా చాలా.